నార్మల్గా కూడా ఈ మీటింగ్ అనే కాకుండా మధ్యలో వాళ్ళు వచ్చి మీతో డిస్కస్ చేసినప్పుడు మీరు సమస్యలు చెప్పండి, ఎక్కడేం జరుగుతున్నాయో.
కళ్యాణ్ కళ్యాణ్ గీసాలు గీసాలు గీసాలు
ఏదైనా ఎమర్జెన్సీ రిపేర్ ఉంది అనుకోండి, వాళ్ళకు నలుగురికి ఇన్ఫామ్ చేసి మేము రిపేర్ చేస్తున్నామని చెప్తే ఈ సమస్య రాదు, మీటింగ్లో గొడవ ఉండదు. వితౌట్ పర్మిషన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, మాకు రెస్పెక్ట్ లేదు, మేమున్న కమిటీ ఎందుకు, కౌన్సిలర్లు ఎందుకు అన్న మాకు బాధ్యత ఉంది కదా అనే అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు.
నీకు ఇవ్వాలి ఫోటో.
ఏదున్నా కూడా ఇంకోటి ఏంటంటే ఇంత గవర్నమెంట్ డబ్బులు ముందే టైట్ ఉంటాయి, ఫైనాన్షియల్గా చాలా టైట్ ఉంది, ఎక్కడ చూసినా చెత్త ఉంటుంది, క్లీన్ చేసేవాళ్ళు కూడా ఉండట్లేదు. కానీ ఈ టైంలో మనం ఎక్కువ మందిని స్టాఫ్ను అనవసరంగా ఆఫీసులో పెట్టుకొని వాళ్ళకు ఫ్రీగా శాలరీస్ ఇచ్చుకుంటూ చేయడం అనాథరైజ్డ్.
చాలా మంది చేస్తున్నాం,
ఇప్పటికైనా మేనేజర్ గారు మీరు కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు వాళ్ళు రెస్పాన్సిబుల్గా అడుగుతున్నారు కాబట్టి కూర్చొని డిస్కస్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు మీరు ఇటు ఉంచుకోండి. ఇంకోటి రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. కీసు ఇటువంటి గవర్నమెంట్ ఇవి కదా, అవి బయటకు వెళ్ళిపోతాయి. ఎవడంటే వాళ్ళు అనాథరైజ్డ్ టెంపరీ ఉద్యోగస్తులు, మీకు బాధ్యత, మీకున్నంత బాధ్యత వాళ్ళకు ఉండదు. ఏమంటారు?
చేస్తాం మేము.
కాబట్టి అదొకటి కోఆర్డినేట్ చేయండి.
మేము మీకు
అలానే ఒక్క నిమిషం, అలానే ఇప్పుడు ఈ కమి ఇది అడిగారు కదా మార్కెట్, అది ఎప్పుడో వెంకటరెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎప్పుడో కట్టినట్టున్నారు. అవి అవి మనకు డబ్బులు బాగానే వస్తున్నాయి కదా, ఎనభై తొంభై లక్షలు వస్తున్నాయంట. మనం మనం మున్సిపల్ నుంచి ఏం పెట్టలేమా డబ్బులు?
ఎనభై ఇరవై ఎనిమిది లక్షలే సంవత్సరం
రిపేర్ ఇరవై ఎనిమిది లక్షలు ఏం పెట్టలేమా మనం?
మున్సిపల్ ఆఫీస్ నుంచి ఏం పెట్టలేము, అది గవర్నమెంట్ ఖజానాకి వెళ్ళిపోతుంది డైరెక్ట్ గవర్నమెంట్.
అంతా ఆడికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. తర్వాత మీరు ప్రపోజల్స్ పెట్టి ఏం చేయలేరు.
బోర్డ్స్ పెట్టినా చేసేవాళ్ళు లేరు ఎవరు.
ఐదు కోట్లకు పెట్టాం సార్, ఐదు కోట్ల
వన్ ఇయర్లో నేను మనం వారందరూ అడిగారు, నిన్న కూడా వచ్చారు పాపం, ఇట్లా దాన్ని చాలా ఇదిగా ఉంది, మనకి ఇంత రెవెన్యూ వస్తున్నా కూడా మనం వాళ్ళకి ఏమీ చేయలేకపోతున్నాము, ఆడ నీట్గా నీళ్లు పోవటం కానీ ఎంత బాగలేదని అడిగారు. సరే మా ఫండ్స్లో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను చెప్పాను. అందుకని మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మీరు ఎస్టిమేట్ చేసి ఇస్తే మనం ఏప్రిల్ లాస్ట్లో ఎంపీ ల్యాడ్స్లో ఈ ఇయర్లో పెడదాం.
చేస్తాం చేస్తాం ఎస్టిమేట్ చేస్తాం.
అది ఆ పేరు నిలబడేటట్టు, లాంగ్ స్టాండింగ్ ఉండేటట్టు చేయండి.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
ఇంకా తపనా తపనా కాకుండా
మీరు ఏం చేసినా కూడా కొద్దిగా స్టాండర్డ్గా ఉండేది. కానీ ఒక రెస్పాన్సిబుల్ కౌన్సిలర్లు ఎవరు అడిగారు కదా, వాళ్ళనే తీసుకొని మీరు ఒక ఇన్స్పెక్షన్ వెళ్ళండి.
సైట్కి పోయి చూస్తాం మేము.
మనం ఇక్కడ ఏమేమి చేస్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏమేమి చేస్తే ఉపయోగపడతాయి దాన్ని చేపించండి.
మేము చెప్పినా నా ప్రతి ఎక్కడ ఏ వర్క్ జరిగినా మీరు కన్సర్న్ కౌన్సిలర్లకు చెప్పకుండా మీరు వర్క్ చేయొద్దండి, మీరు వాళ్ళని తోడుకొని పోండి అని మేము ఎప్పుడూ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం.
ఎందుకంటే ఇవి ప్రజల డబ్బులే కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసేది కొద్దిగా బాగా చేయాలా అని. అది అట్లీస్ట్ ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ ఉండాలి మనం పెట్టే ఇరవై ఐదు లక్షలైనా.
అది
బట్ ఈ ఇయర్ ఇరవై ఐదు ఇస్తాము, అవకాశం ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఇంకో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇద్దాం. అంటే ఈ ట్వంటీ ఫైవ్ మ్యాక్సిమం ఒక ఇయర్కు అదే అండి. Okay, thank you.
One minute.